హాయ్ అండి, చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి రెండు కాయలతో చేశాను. మంచి పులుపుతో ఉండే మామిడికాయలను తీసుకున్నాను. మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తర్వాత తడేమి లేకుండా తుడుచుకుని కట్ చేసుకోవాలి. వీటికి టెంకేమీ ఉండదు కాబట్టి ఇలా టెంకతో పాటు కట్ చేసి లోపల ఉండే జీడిని తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలని ఒక ప్లేట్లోకి తీసుకుని ఎండలో ఒక రెండు మూడు గంటలు ఉంచాలి. ఇలా ఎండలో ఉంచడం వలన ఇందులో తేమేమైనా ఉంటే పోయి పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. రెండు గంటలు ఎండలో ఉంచిన తర్వాత కొలత కోసం ఒక చిన్న గిన్నెని తీసుకుని నాలుగు గిన్నెలు వచ్చేలాగా కొలుచుకోవాలి. గిన్నె కొలతలతో అయితే మూడు గిన్నెలే వస్తున్నాయండి, అందుకనే గ్లాస్తో కొలుస్తున్నాను. గ్లాస్ అయినా గిన్నె అయినా నాలుగు గ్లాసులు వచ్చే వరకు చూసుకోవాలి. ప్యాన్లో రెండు స్పూన్ల మెంతులు వేసి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి కమ్మటి వాసన వచ్చి రంగు మారే వరకు వేయించుకోవాలి. నాలుగు స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. వీటిని వేయించుకోవాల్సిన అవసరం లేదు. ప్యాన్లో వేడికే కొంచెం క్రిస్పీగా అవడానికి ఇలాగా రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలి. మనం గ్రైండ్ చేసినప్పుడు సరిగ్గా గ్రైండ్ అవ్వటం కోసం ఇలా వేడి ప్యాన్లో రెండు మూడు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం సేపు ఎండలో అయినా పెట్టుకోవచ్చు, కానీ మంట మీద వేయించకూడదు. మామిడికాయలు ఏ గ్లాస్తో కొలుచుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాసు ఎల్లుల్లిపాయలు పొట్టు తీసేసినవి తీసుకుని అందులో కొన్నిటిని ఇలా కచాపచాగా దంచుకుని వేసుకోవాలి. సగం పాయల్ని దంచకుండా వేస్తున్నాను. పూర్తిగా చల్లారిన మెంతుల్ని మిక్సీ జార్లో వేసి చాలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మెంతులు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆవాలను కూడా వేసుకుని వీటిని కూడా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పొడిగా ఉండే గాజు గిన్నె కానీ పింగాణి జాడి కానీ తీసుకుని మామిడికాయ ముక్కలు వేసుకుని అర గ్లాస్ కన్నా తగ్గించి గల్లు ఉప్పుని ఇలా దంచుకుని వేసుకున్నాను. త్రీ మ్యాంగో పచ్చళ్ళ కారం ఒక గ్లాస్ వేస్తున్నాను. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి వేసి మనం దంచిన వెల్లుల్లిపాయల్ని దంచకుండా ఉన్న వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి నాలుగు గ్లాసుల మామిడికాయ ముక్కలకి రెండున్నర గ్లాసుల వేరుశనగల నూనె వేస్తున్నాను. బాగా కలిపి మూత పెట్టి మూడు రోజులు ఊరనివ్వాలి. మూడు రోజుల తర్వాత మూత తీసి కలిపి ఒక బాక్స్లోకి తీసుకుని ఐదారు రోజులు ఊరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలలు నిల్వ ఉంటుంది. బయట అయితే కనుక పదిహేను రోజులే నిల్వ ఉంటుంది. చిన్న ముక్కల ఆవకాయ పచ్చడి రెడీ.